మాకు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక అద్భుత అనుభవం వచ్చింది. ఒక గురువుగారు అంట, ఆ గురువుగారికి ఒక మనవరాలు ఉందంట. ఆ మనవరాలు సడన్గా ఆ ఊర్లో ఉండంగా ఇద్దరు మనుషులు చనిపోయారంట. ఆ మూలన ఒకళ్ళు, ఈ మూలన ఒకళ్ళు. ఆ పాప గురువుగారిని అడిగిందంట, తాతగారు ఇవాళ ఇద్దరిలో ఎవరు స్వర్గానికి పోయి ఉంటారు, ఎవరు నరకానికి పోయి ఉంటారు చెప్పగలవని అడిగిందంట. అమ్మా నేను చెప్తాను, నువ్వు 2 నిమిషాలు వెళ్ళి ఆ ఊరు పక్క శవం దగ్గర ఆ శవాన్ని చూసిరా, ఇటు పక్క ఉన్న శవాన్ని చూసిరా అని పంపించాడంట. ఆడికి వెళ్ళిన తర్వాత పాప చూసిందంట. 2 శవాల దగ్గరికి వెళ్ళి వచ్చి చూశాను తాతగారు, ఒక శవం దగ్గరేమో కొన్ని వందల మంది ఏడుస్తూ బాధపడుతూ ఉన్నారు. అలా ఈ మూలం శవం దగ్గరేమో ఒక్కళ్ళు ఇద్దరు కూడా లేరు. మున్సిపాలిటీ వాళ్ళు కబురు చేస్తున్నారండి తీసుకెళ్ళమని. అంటే దీంట్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మ్యాక్సిమం మీకే అర్థమైపోయి ఉంటుంది.
swargam narakam ఎక్కడో ఉంది.
ఎక్కడ లేదు, ఇక్కడే మీకు అర్థం ఏంటంటే ఇక్కడ మనుషులు ఎవరు లేని కాడ ఎలాంటి స్థితి అంటే, పెళ్ళానికి తాళిబొట్టు కట్టి పెళ్ళాన్ని పట్టించుకోకుండా, పిల్లలను పుట్టించి పిల్లల్ని పట్టించుకోకుండా,
సమాజం పట్ల జాబ్ చేస్తూ
సమాజం తాగుతూ గొడవ పడుతూ ఉంటే సమాజం వీడు ఎప్పుడు చేస్తే బాగుండని ఎదురు చూస్తే భార్య వీడు ఎప్పుడు పోతే బాగుండని ఎదురు చూస్తుంది, పిల్లలు పోతే పోయిండని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ అక్కడేంటంటే కొన్ని వందల మంది ఆ శవం దగ్గర ఉన్న వందల మంది ఏంటంటే ఆ క్యారెక్టరు కొంతమందికి పుట్టాడు.
ఆయన మాట, ఆయన ఒక మంచి మాటలు చెప్పే మాట పోయింది, 10 మందికి నీతి మాటలు చెప్పే పోయింది, 10 మందికి జ్ఞానం బోధించే ఆయన పోయాడు.
అట్ట కాదు, ఆయన ఏంటంటే ఆయన క్యారెక్టర్ ఏంటంటే 10 మంది సమాజానికి ఉపయోగపడ్డాడు, 10 మందికి ఆదర్శంగా ఉన్నాడు. ఆ సమాజం ఆయన పోతే బాధపడింది. భార్య తాళిబొట్టు కట్టాడు, భార్యకి నాలుగు వైపులో ఆమెకి ఏం చేయాల్సిన సౌకర్యాలన్నీ ఆవిడ కూర్చాడు, భార్య బాధపడుతుంది. పిల్లల్ని పుట్టాడు, చదివిచ్చాడు, జాబులు తెచ్చాడు కాబట్టి పిల్లలకు పోయాడని బాధపడుతున్నాడు. అక్కడ బాధపడుతూ వందల మంది ఉంటే ఇక్కడ పోతే బాగుంటు ఉన్నారు. ఇది స్వర్గం నరకం ఎక్కడో లేదు మిత్రులారా, నీ జీవితం మీద ఆధారపడి ఉంది.
స్వర్గం నరకం అనేది మనం తెలియకుండా ఎక్కడో ఆ పక్కన చచ్చిపోయిన తర్వాత స్వర్గ నరకాలు లేవు, ఉండంగానే స్వర్గం నరకం ఇక్కడే ఉందని సత్యాన్ని తెలుసుకొని ప్రతి క్షణం ఆనందంగా 10 మందికి ఉపయోగకరంగా
నువ్వు ప్రపంచంకి వచ్చినందుకు ప్రపంచానికి, తాళిబొట్టు కట్టినందుకు భార్యకి, కన్నందుకు పిల్లలకి, ఈ దేహం ఇచ్చినందుకు భగవంతుడు ఈ దేహాన్ని సమపాలంగా చేస్తే అదే స్వర్గం.
దానికి
ఈ ఏది పట్టుకొని ఉంటే అదే నరకం.
Okay, thank you.
bye.